హలో అందరికీ, welcome back to our channel Krishnasfamily. ఊరి నుంచి హైదరాబాద్ వచ్చేసరికి మా ఇల్లంతా చాలా డస్టీగా ఉంది. సర్ఫేసెస్ అన్నీ దుమ్ముతో నిండిపోయాయి. మన ఆడవాళ్ళ కోసం, అదే హౌస్ వైఫ్స్ కోసం ఎవరు ఎదురు చూసినా చూడకపోయినా ఇంట్లో పనులు మాత్రం ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటాయి. అవి మనం ఒకసారి చేసుకోలేదంటే పైలప్ అవుతూనే ఉంటాయి. అన్నీ ఒకేసారి అస్సలు చేసుకోలేము. సో నేనేం చేస్తానంటే ఎప్పటికప్పుడు పనులు స్ప్లిట్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఖాళీ దొరికినప్పుడల్లా కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇక్కడ నాకు ఖాళీ దొరికినప్పుడు ఇలా మాపింగ్ అని, డస్టింగ్ అని, వాక్యూమ్ cleaning అని ఇవన్నీ చేస్తూ ఉంటాను. నేను cleaning ఎలా చేసుకున్నానో ఆ ఫుల్ వీడియో అయితే ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను మన ఛానల్లో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఒకసారి చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.